గట్టిగా చూడు.
ఆయిల్ మొత్తం మరక మరక అయితే
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
అటొస్తే పోయా, ఆడ బాగానే ఉంది.
టీం ఏడుగురు. నాలుగు చర్నాకులను ఉపయోగించాలి. చర్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ ఏమాత్రం దాటినా కూడా తోలిన రికార్డు నుంచి కొలతం తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
ఇదో.
ఎక్కారా?
లేదు.
ఇదేంద్రు మీరే పెట్లు వడగొండాలి దీంట్లో.
ఆ? అదో.
యేసు ప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్ద గొంగళి, చాగలమర్రి మండలం, కడప నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ లోపలికి రా.
తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను రోజు నాలుగు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది తన్నిద్ది అంతలే
తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ అటు బాబాయ్ కాదు ఇటు నుంచే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చిన్నం జగ్గయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో రెండవ బహుమతి బహుకరిస్తున్నటువంటి చిన్నం జగ్గయ్య గారు, పులిపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగానే చిన్నదే తిరుపతి లేతే కాదు యా లేతే కాదు. ఆరు నాలుగు పళ్ళు అంటే మరి లేతే కదా.
చిన్నం జగ్గయ్య గారు, పులిపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దానికి నువ్వు పట్టిందా?
నేను అసలు గట్టిగా ఆపుకున్నాను తేడా కూడా.
నెల్లూరు శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామూర్తి గారికి స్వాగతం, సుస్వాగతం. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దవంగలి, శాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ జత వారు బయలుదేరి రావాలండి.
ఒకటి ఉంది, ఒకటి తీసుకొని ఉంచు. వద్దులే.
తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పేర్లు వచ్చినాయా?
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యేసు ప్రభు ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
ముగ్గు చెప్పిండ్రా ముగ్గు మళ్ళా లసన ఆడ చెప్తే పోతుంది.
ఐదు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
దాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యేసుప్రభు ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ తత్వం రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపత వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, కర్నూలు, నంద్యాల జిల్లా. రెండు నిమిషములు ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది.
ఇదంతా బొచ్చు ఆడుంది కదా, పోసినాక ఇదంతా బొచ్చు ఎత్తేసి మళ్ళీ బస్తా వచ్చింది. బస్తా వచ్చినాక బస్తా తెద్దాం.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
నా కొద్ది జరుగుతావా?
సమయము పూర్తయినది. టేప్ తీసుకురా.
వాడు గుర్జేమన్నాడు పడ్డాడు. వాడు ఆ మూలకొండ.
యేసు ప్రభు ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల పదిహేడు అడుగుల ఏడు అంగుళములు.
పేర్లు పెడతా.